ఓం గంగణపతే నమ, ఐం సరస్వతి నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయాయ నమ. ఆపదారపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. శ్రీరామ రామ రామేతి రవి రామే మనోరమే సహస్రనామతత్తుల్యం రామనామ వరాననే. శ్రీమాత్రే నమో నమ. జయ గురు దత్తాత్రేయాయ నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. శ్రీమాత్రే నమో నమ. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా నేనంతా కూడా జ్యోతి సిద్ధాంతిని, నా పేరు పాలపర్తి గున్నా శర్మ. ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా, జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రతినిత్యం కూడా అందరికి కూడా ఈ యొక్క శనీశ్వరుడి యొక్క ఫలితాలంతా కూడా ఈ యొక్క దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుడు ప్రధానంగా కర్మఫలదాతకం అంటారు కావున కర్మఫలదాత అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, శనీశ్వర దోష నివారణార్థం అంతా కూడా ఏల్నాటి శని ప్రభావం కానీ, అర్ధాష్టమ శని ప్రభావం కానీ, అష్టమ శని ప్రభావం కానీ ఏ రాశి వాళ్ళకంతా కూడా ఈ యొక్క దోష నివారణార్థానికంతా కూడా ఎటువంటి దానాలు చేసుకుంటే కనుక శీఘ్రంగా శనీశ్వర దోష నివారణ చేసుకుంటే కనుక అఖండమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి, అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలదాతగా చెప్పడం జరుగుతుంది. అఖండమైన పుణ్యాన్ని ప్రసాదించే గ్రహంగా, పాపకర్మని నివారించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మన ప్రధానంగా మానవులకంతా కూడా ఈ యొక్క దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని కర్మలు అనేది ఉంటాయన్నమాట. ఆది దైవిక, ఆది భౌతిక, ఆది ఆధ్యాత్మిక అనే కర్మలు అనేది పుణ్య పాప కర్మలు అనేది సహజంగా చేస్తూ ఉంటారు. పూర్వజన్మ ఇతిహాసం ప్రకారం జన్మ జన్మాంతరేషు మహాపాతక దోష నివారణార్థం ఎప్పుడైనా కానీ ఎన్ని జన్మలు ఎత్తున్నా కానీ అటువంటి జన్మల నుంచి ఈ యొక్క దుర్దోషాన్ని నుంచి బయటపడ్డాయి విధంగా జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్తుంటారు. జ్యోతిష విధానంలో అంతా కూడా ప్రధానంగా శనీశ్వరుడు కర్మఫలదాతగా ప్రతి ఒక్క జీవి చేసే ఒక కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేస్తూ మరియు ఆ పాపకర్మ అంతా కూడా స్వల్పమైన దోషం నుంచి అంతా కూడా బయటపడే విధంగా, స్వల్పమైన ఈ యొక్క దుఃఖం నుంచి బయటపడే విధంగా అనుభవించే విధంగా చేస్తూ సకల గ్రహ దోష నివారణమయ్యే విధంగా, సకల పాపాల నుంచి బయటపడే విధంగా ఈ యొక్క అఖండ పుణ్యాన్ని ప్రసాదించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. విపరీత రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్తుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా ఛాయామార్తాండ సంభూతుడు, సాక్షాత్ సవిత్ర సూర్యనారాయణ స్వామి యొక్క పుత్రుడు కావున, ఛాయామార్తాండ సంభూతుడు కావున అఖండ పుణ్యప్రదాయమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. కర్మ ఫలదాతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఉండే ఈ యొక్క న్యాయ నిర్ణేతగా ఉండే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఎటువంటి ఆయుష్ కారకుడు, ఆయు కారకుడుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క నల్ల నువ్వులని దానం చేసుకోవడం వల్ల వారి వారి కర్మల నుంచి బయటపడడానికి కానీ, బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రదాయనమైన గ్రహంగా మారుతూ ఉంటారు. ప్రధానంగా ఎవరైతే ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారో, భగవంతుడి యొక్క ఆరాధన చేయడం వల్ల విపరీతమైన పుణ్య ఫలితాలతోటి, అఖండమైన పుణ్య ఫలితాలతోటి విపరీత రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక జగన్మాత అనుగ్రహం కోసం అని చెప్పేసి జగన్మాత ప్రీతికరంగా శ్రీమాత్రే నమః అనే నామాన్ని కానీ, ప్రధానంగా అమ్మవారికి ప్రీతికరంగా ఈ యొక్క ఎటువంటి స్తోత్రాన్ని అయినా కానీ చదువుకున్నా కానీ, ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకున్నా కానీ సకల గ్రహ దోష నివారణ జరగడానికి, ప్రధానంగా శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వారాహీదేవి ఆరాధన చేయడం వల్ల కూడా సర్వశత్రు సంహారిణి స్వరూపిణి అంతా కూడా ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అయిన జగన్మాత అంతా కూడా సర్వశత్రు బాధల నుంచి బయటపడే విధంగా అనుగ్రహించే దేవత. ప్రధానంగా శత్రు భయాల నుంచి, భీతి నుంచి బయటపడే దేవతగా ఉన్న ఈ యొక్క జగన్మాత అంతా కూడా అనుగ్రహం వల్ల సకల శుభాలు కలగాలని చెప్పేసి ప్రతినిత్యం కూడా వారాహిదేవి ఆరాధన చేసుకోవడం వల్ల, ప్రధానంగా ఎవరైతే కనుక కాలభైరవ స్వామి ఆరాధన చేసుకుంటారో, కాలభైరవ స్వామి దేవాలయంలో ఈ యొక్క కాలభైరవ స్వామికి ప్రీతికరంగా భస్మాభిషేకము, ఫలాభిషేకం చేయించుకోవడం, నారికల జలంతో అభిషేకం చేసుకోవడం వల్ల ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడతారు. కొన్ని రాశుల వాళ్ళకి ఈ యొక్క విశ్వసన సంవత్సరంలో అంతా కూడా ఏలినాటి శని ప్రభావం ఉన్నది. ఈ యొక్క కొన్ని రాశుల వాళ్ళకైతే అర్ధాష్టమ శని ప్రభావం కానీ, కొన్ని రాశి వాళ్ళకైతే కనుక అష్టమ శని ప్రభావం అనేది ఉన్నది. కావున ఈ యొక్క శనీశ్వర వీక్షణ అంతా కూడా ఈ రాశి మీద పడతా ఉంది. వీక్షణ గ్రహాల యొక్క దృష్టి కలయిక అంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పుణ్య కార్యక్రమాలు, పుణ్య యజ్ఞాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల నవగ్రహ శాంతి పూజలు కానీ, ఈ యొక్క కాలభైరవ శాంతి యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం వల్ల, రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం వల్ల, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, హనుమత్ మూలమంత్ర విధానంగా, మన్యసూక్త విధానంగా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి రాజయోగం సిద్ధించడానికి శనీశ్వరుడు అనుగ్రహం కోసం ఎటువంటి పూజలంతా కూడా ఆచరించాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలి. ప్రధానంగా శనీశ్వరుడి యొక్క ఈ యొక్క వీక్షణ నుంచి, ప్రధానంగా శనీశ్వరుడు యొక్క అనుగ్రహం కోసం ఎటువంటి దానాలు ఆచరించుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ప్రధానంగా చూసుకుందాం. ప్రధానంగా మేషాది ద్వాదశ వారికి ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు, ఎటువంటి రెమెడీస్ అంతా కూడా పాటించాలి. ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితి, గతి, కలయిక, వీక్షణ అంతా కూడా ఏ రకంగా అంతా కూడా ఈ యొక్క జూలై నెల మాస ఫలితాలు అంతా కూడా అన్వయం చేసుకోవాలి అనేది చూసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా శ్రీరామ జై రామ జై జై రామ రామ అన్నామని అందరూ కూడా జపించడం వల్ల ప్రధానంగా శ్రీరామచంద్రుడు అనుగ్రహం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. ప్రతినిత్యం కూడా 108 సార్లు కానీ 1008 సార్లు కానీ ప్రతినిత్యం కూడా శ్రీరామ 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 అని నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. కోటి యజ్ఞాల పుణ్యప్రాప్తి లభిస్తుంది. సర్వగ్రహదోష నివారణ జరుగుతుంది. కావున అందరికి కూడా శ్రీరామ మంత్ర విశేషాలు అంతా కూడా చెప్తున్నాం. ప్రధానంగా ఈ యొక్క శ్రీరాముడి యొక్క నామస్మరణ మాత్రం చేతనే అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. ఎవరైతే కనుక శ్రీరామ జపాన్నంతా కూడా ఆచరించుకుంటారో కోటి యజ్ఞాల పుణ్య ఫలితం లభిస్తూ ఉంటుంది. కావున అందరికి కూడా ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి దేవాలయంలో, సీతారామ దేవాలయంలో అంతా కూడా తులసిమాలను సమర్పించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. ప్రతినిత్యం కూడా శ్రీరామచంద్ర స్వామికి వడపప్పు పానకాన్ని నివేదన చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. జన్మ జన్మాంతరమైన మహాపాతకాలు నివారణ అవుతాయి. కావున అందరికీ కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. వృక్ష శాస్త్రంలో భాగంగా ప్రధానంగా రావి చెట్టుని అంతా కూడా ఈ యొక్క దేవతా స్వరూపంగా, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే కనుక రావి చెట్టు, వేప చెట్టు ఉన్న ప్రాంతంలో అంతా కూడా నవగ్రహాలకి దోష నివారణార్థం అంతా కూడా ప్రతినిత్యం కూడా రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల ఆ రావి చెట్టు, వేప చెట్టు ఉండే దగ్గర నాగేంద్ర స్వామి కూడా ఉంటే కనుక విశేషంగా సంతాన అభివృద్ధి కలగడానికి, సంతాన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వంశాభివృద్ధి కలగడానికి మన ప్రధానంగా మానవుల్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. రావి చెట్టు అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చే విధంగా, కాస్మిక్ ఎనర్జీ వచ్చే విధంగా ప్రధానంగా దైవికమైన శక్తి అంతా కూడా ఆవహించి ఉంటుంది. అక్కడ శక్తి అనేది బాగా ప్రబలంగా ఉంటుంది, విపరీతంగా ఉంటుంది. ఆ శక్తి అంతా కూడా మానవులకి చాలా అవసరంగా ఉంటుంది. కావున మీ యొక్క కష్టాన్ని కానీ బాధలు కానీ ఆ చెట్టు దగ్గర ప్రధానంగా వృక్షరాజం దగ్గర ఓం నమో భగవతే వృక్షరాజాయ నమః నామంతో ప్రతినిత్యం కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామంతో కానీ, అష్టాక్షరి మంత్రంతో కానీ, పంచాక్షరి మంత్రంతో కానీ మీరంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల, 108 ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల మీకుండే నకారాత్మక శక్తి అంతా కూడా పోయి అఖండమైన తేజోవంతమైన జీవితం, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి, అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి, రాజయోగాన్ని సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మేము చెప్పే పరిష్కారాలంతా కూడా ఆచరించండి. మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున మీ జన్మజాతకంలో ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఉన్న, అష్టమ శని ప్రభావం ఉన్న, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్న జప హోమాది కార్యక్రమాలు, దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి వంశాభివృద్ధి కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధిస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది. కావున శనీశ్వరుడు అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఎటువంటి స్తోత్రాన్ని పఠించుకోవాలి, ఎటువంటి నామాన్ని పఠించుకోవాలంతా కూడా విశేషంగా అందరికీ కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీరంతా కూడా పాటించి జగన్మాత అనుగ్రహం అంతా కూడా పొందుతారని చెప్పేసి చేస్తున్నాం. జయ గురు దత్తాత్రేయ. మకర రాశి జాతకులకి జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి చేసుకున్నాం. ప్రధానంగా రాశ్యాధిపతి అయిన శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రధానంగా శనీశ్వర గ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం రాజయోగానికి కారణమవుతుంది. మకర రాశి జాతకులు విశేషంగా పుణ్య ఫలితం ఏంటిదంటే ఏల్నాడి శని ప్రభావం నుంచి బయటపడ్డారు. మీరంతా కూడా రాజయోగాన్ని సిద్ధిస్తారు. తద్వారా కార్యసిద్ధి కలుగుతుంది. ఈ యొక్క మాసంలో మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారణమవుతుంది. ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, శనగలు దానం చేసుకోవడం, ఈ యొక్క కేతుకు ప్రీతికరంగా గణపతి ఆరాధన చేసుకోవడం, ప్రధానంగా ఉలవలంతా కూడా నానబెట్టిన ఉలవలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల మనోవాంఛలంతా కూడా తీరడానికి, కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వ్యాపారంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. వ్యాపారస్తులు కూడా లాభాలు గడిస్తూ ఉంటారు. తద్వారా మీరంతా కూడా శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ప్రధానంగా బృహస్పతికి, శుక్రుడికి, శనీశ్వరుడికి, రాహుకి ప్రధానంగా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కార్యసిద్ధి కలుగుతుంది. వృత్తిలో అభివృద్ధి కలుగుతుంది. శ్రీమాత్రే నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా జపాన్ని ఆచరించండి, నామస్మరణ చేయండి. అమ్మవారి నామస్మరణ తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. హనుమతే శ్రీరామదూతాయ నమః. ప్రధానంగా హనుమత్ దేవాలయంలో మీరంతా కూడా సింధూరాభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రధానంగా తమలపాకు పూజనంతా కూడా ఈ యొక్క మంగళవారం పూట కానీ, గురువారం పూట కానీ, శుక్రవారం పూట కానీ, శనివారం పూట కానీ ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి విశేషంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం, గురు పౌర్ణమి రోజున మీరంతా కూడా గురు సంబంధిత దేవాలయంలో అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, దత్తాత్రేయ హోమం అంతా కూడా ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. తద్వారా మీరంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. ప్రతినిత్యం కూడా మీరంతా కూడా సకల గ్రహదోష నివారణ చేయడానికి మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి. ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున ఈ యొక్క మిశ్రమైన ఫలితాల నుంచి బయటపడడానికి, ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి అంతా కూడా ప్రధానంగా జూలై 28వ తారీఖు తర్వాత అంగారకుడంతా కూడా చంద్రుడితో పాటు కలిసి కన్యారాశిలో ప్రవేశం చేస్తున్నారు. కావున చంద్రమంగళ యోగం అంతా కూడా మీకు మంచిగా యోగకరంగా ఉంటుంది, రాజయోగాన్ని సిద్ధిస్తుంది. తద్వారా మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి. విపరీతమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి, ధనప్రాప్తి కలగడానికి, విశేషమైన అష్టైశ్వర యోగం సిద్ధించడానికి, మహాలక్ష్మి కటాక్ష వీక్షణ అంతా కూడా కలగడానికి ఆస్కారం ఉంటుంది. అమ్మవారి అనుగ్రహంతో, జగన్మాత అనుగ్రహంతో మీకంతా కూడా అఖండమైన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. మేం చేసే నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల్లో కానీ, ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాల్లో కానీ, రాజశ్యామల యజ్ఞాధికారులలో కానీ పాల్గొనండి. రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.